ఆధారపడదు. ఎక్కడో జరిగే పరిణామాలు, యుద్ధాలు, ఆ దేశాలు తీసుకున్న నిర్ణయాలు కూడా మన ఊళ్ళో ప్రభావితం చేస్తాయి. ఈ రైతు యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఎక్కడో రష్యా, ఎక్కడో ఉక్రెయిన్, మీరు ఇనుండరు. ఆ రోజు మీరు చూస్తే అక్కడ యుద్ధం జరిగింది, మన పంటల పైన ప్రభావం పడింది. ట్రంప్ కోపం వచ్చింది, రొయ్య ఎగిరిపోయే పరిస్థితి వచ్చింది, ఇంపోర్ట్స్ అన్ని తగ్గిపోయినాయి. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఎక్కడ ఉక్రెయిన్, ఎక్కడ అమెరికా, ఎక్కడ ఈస్ట్ గోదావరి నల్లజర్ల, దాని ప్రభావం మన మీద పడే పరిస్థితికి వచ్చింది. ఇంకో పక్కన మీరు మాట్లాడారు, మా తమ్ముడు ఒకరు మాట్లాడారు, నేను నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళానని. ఈరోజు కొన్ని దేశాలు ఉన్నాయి, కడాన మీరు గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు వాడే ఇనుమ, వాళ్ళు వాడే అల్యూమినియం హీట్ రాకూడదని గ్రీన్ ఎనర్జీతో తయారు చేసిన కరెంటే వాడాలని నిబంధన పెట్టారు. అంటే వాళ్ళు వాడే వస్తువులకే గ్రీన్ ఎనర్జీ ఉండాలి, పొల్యూషన్ ఉండకూడదు అని ఆలోచిస్తే తినే తిండి ఎరువులేస్తే తింటారా అని నేను అడుగుతున్నా మిమ్మల్ని. క్రిమి సంహారక మందులు కొడితే తింటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఏం చేస్తున్నారు? నాలెడ్జ్ పెరిగింది, సర్టిఫికేషన్ వచ్చేస్తా ఉంది. మనం పండించిన పంట ఒక యాప్లో పెట్టి తీసుకుంటే ఆటోమేటిక్గా ఎంత దాంట్లో ఎరువు ఉంది, ఎంత క్రిమి సంహారక మందులు ఉన్నాయో ఆటోమేటిక్గా వచ్చేస్తా ఉంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, ఒక ట్రైన్. ఒకప్పుడు అన్నదాత అంటే మారు పేరు పంజాబ్, ఆంధ్రప్రదేశ్. పంజాబ్ నుంచి ఎవ్రీడే ఒక 2 ట్రైన్లు ఢిల్లీకి వెళ్తున్నాయి. ప్రత్యేకంగా క్యాన్సర్ పేషెంట్లు తీసుకొని ఢిల్లీకి వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళా తీసుకొస్తున్నారు. దానికి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అలాంటి పరిస్థితి రాష్ట్రానికే కాదు ఇక్కడ.